నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య విశాల డాక్టర్ వేణుగోపాల్ గురువు గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్తే అమ్మా.
గురువు గారు, మే నెలలో చూసుకున్నట్టయితే కనుక కన్యా రాశి వారి విషయానికి వస్తే అసలు వీరికి గోచార ఫలితాల ప్రకారం ఏ విధంగా ఉంటుంది, వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవడం ద్వారా మరింత శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉందంటారు?
కన్యారాశి వారికి ఈ మే 14 వరకు భాగ్యంలో గురువు సంచరిస్తున్నాడమ్మా. అంచేత వీరికి సమాజంలో గుర్తింపు, తండ్రి నుంచి ఆదాయము, తండ్రి నుంచి ఆస్తిపాస్తులు, పూర్వపుణ్యం బాగా ఉండడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. అయితే మే 14 తర్వాత గురువు దశమానికి వెళ్తున్నాడు. దశమానికి వెళ్తే చెడు చేయడు, కాకపోతే పనిని విపరీతంగా పెంచేస్తాడు. ఇదివరకు చేసిన దానికంటే రెట్టింపు పని చేయాల్సి ఉంటుంది. పని తాలూకు అదనపు బాధ్యతలు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. అట్లా బాధ్యతలు పెరిగినప్పుడు దానికి తగినటువంటి ఫలితం కూడా వీరికి ఉంటుంది. సో ఆ విషయంలో పని భారం అధికమయ్యేటువంటి సూచన మే నెల నుంచి వీరికి కనిపిస్తుంది. అలాగే వీరికి బుధుడు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు కనుక వ్యాపార లావాదేవీలు బాగుంటాయి, ఆర్థిక సంబంధాలు బాగుంటాయి, బ్యాంకు లావాదేవీలు బాగుంటాయి, వీరికి రావాల్సిన ఆదాయం చేతికి అందుతుంది, వీరి మాటకు విలువ పెరుగుతుంది, సమాజంలో వీరు చేసే కార్యక్రమాలకు గుర్తింపు లభిస్తుంది. మనం ఏ వ్యాపారం చేయాలన్నా, మనం ఏ పని చేయాలన్నా ఆ పనికి గుర్తింపు ఉంటేనే మనం సంతోషంగా ఆ పని చేయగలుగుతాం. అది 10 మందికి తెలియాలి మనం చేసిన పని, ఆ ఫలితం అప్పుడే మనకు వస్తుంది. సో ఆ రకంగా బుధుడు వీరికి అనుకూల వాతావరణంలో కనిపిస్తున్నాడు. కాకపోతే కుజుడు వీరికి లాభంలోకి వస్తున్నాడు 11వ ఇంట్లోకి. వీరు కొనుగోలు చేసుకోవచ్చు భూములు లాంటివి, వాహనాలు లాంటివి, ఇండ్లు లాంటివి. ఈ నెలలో నుంచి మొదలు పెడితే వీరు మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది కన్యారాశి వారికి. అయితే రాహువు 6వ ఇంటికి రావడం వల్ల మే 18 తర్వాత ధైర్యంగా చాలా పనులు నిర్వర్తిస్తారు వారు. వారు చేసే కార్యక్రమాలంతా కూడా సద్వినియోగం అవుతాయి. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు, విదేశాల్లో చదువులు చదువుకోవచ్చు, విదేశాల్లో ఉద్యోగాలకు వెళ్ళొచ్చు, విదేశాల్లో వ్యాపారాలు చేసుకోవచ్చు, కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు. ఆ రకంగా 60% సుఫలితాలు రావడానికి అవకాశం ఉందమ్మా. అయితే కన్యారాశి వారికి రవి కాస్త ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. రవి కొంచెం అంత బాగా లేడు. 9వ ఇంట్లో 8వ ఇంట్లో ఆయన సంచరించడం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది అధికారులతో మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే శుక్రుడు 7వ ఇంట్లో ఉంటే స్త్రీలతో మనస్పర్ధలు, లైఫ్ పార్ట్నర్తో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీరికి శని భగవానుడు కూడా బాగలేడు. మొన్నటి వరకు 6లో ఉన్నాడు, మార్చి 29వ తారీఖున 7లోకి వెళ్ళాడు. అందువల్ల సహజంగా కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎటువంటి సమస్యలు ఉంటుందంటే, ప్రభుత్వానికి సంబంధించిన ఏవైనా మనం పన్నులు కట్టాల్సి ఉంటే అది మర్చిపోతాడు.
మర్చిపోవడం వల్ల అపరాధ రుసుముతో పాటు అంటే ఫైన్తో పాటు వాడు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఇంటికి సంబంధించిన కరెంటు బిల్లులు కావచ్చు, ఫోన్ బిల్లులు కావచ్చు, ఆస్తి పన్ను కావచ్చు, ఇలాంటివి పొరపాటున పని వాళ్ళు సరిగ్గా చెప్పకపోవడం, వీరు సమయాన్ని గుర్తించుకోలేకపోవడం, అవి సమయానికి కట్టకపోవడం వల్ల విపరీతంగా దానికి అది అదనపు డబ్బు కట్టి కట్టుకోవడం, ఇలాంటి సమస్యలు. జీవిత భాగస్వామితో అప్పుడప్పుడు మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కేతువు కూడా వీరికి బాగాలేదు. కన్యారాశి వారికి కేతువు 12వ ఇంట్లో ఉన్నాడు. ఏదైనా భగవంతునికి సంబంధించిన తీర్థయాత్రలకు వెళ్ళాలంటే ఈ సంవత్సరం కష్టం, వెళ్ళలేకపోతారు. వెళ్ళాము స్వామి, మేము అక్కడికి ఆలయానికి వెళ్ళాం, దర్శనం చేసుకోకుండా వచ్చాము అని చెప్తూ ఉంటారు కొంతమంది. చాలా బాధాకరమైన విషయాలు. ఇప్పుడు తిరుమల వెళ్ళాము, కానీ మాకు టికెట్లు దొరకలేదు, దర్శనం జరగలేదు. అదే అంతకంటే విషాదం మరొకటి ఉండదు మనకు. సో లేకపోతే ఇంకెక్కడికో వెళ్ళాము, పెద్ద క్షేత్రాన్ని వెళ్ళాము తీర్థయాత్రకి, అక్కడ దైవ దర్శనం జరగలేదు. అలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కనుక వీళ్ళకి కేతు 12వ ఇంట్లో ఉంటే కొన్ని పూజలు కార్యక్రమాలు, ఒక పూజ చేసుకోవాలన్నా చేసుకోలేకపోతూ ఉంటారు, ఏవో ఆటంకాలు, ఒక హోమం చేసుకోవాలన్నా చేసుకోలేకపోతే అటువంటి ఇబ్బందులు రావడానికి అవకాశం కనిపిస్తుంది.
గురువు గారు మరి ఇందాకలు కూడా చెప్పారు కాస్త స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి ఇంతవరకు ఉన్న వారి సంగతి ఓకే, ఇంత తర్వాత కోర్టులో కేసులతో ఉన్న వాళ్ళు ఉంటారు, విడాకుల వరకు వెళ్ళిన వారు కూడా ఉంటారు. మరి వీరికి ఏమైనా అనుకూలంగా ఏమైనా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయంటారా?
కన్యారాశి వారికి ఈ సంవత్సరం అటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయమ్మా.
ఓకే.
ఇదివరకు కోర్టు కేసులు ఉంటే వాళ్ళు సామరస్యంగా దాన్ని పరిష్కరించుకోవడం, లేకపోతే రాజీ పడడం, ఇంకా ఆ పాత విషయాలన్నీ మర్చిపోయి మళ్ళీ మనం కలిసి బతకదామని ఒక నిర్ణయం తీసుకోవడం, అలాంటివి జరగడానికి కుజుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి దానికి అనుకూల వాతావరణం ఉంది. కాకపోతే ఎక్కడ మనస్పర్ధలు అంటే చిన్న చిన్న మనస్పర్ధలు, ఒక నెల రోజుల కాలంలో జరిగేటువంటి చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఇంట్లో భర్తకు భార్యకు మధ్య, లేకపోతే ఉద్యోగం చేసే చోట తోటి ఉద్యోగులు సహ ఉద్యోగులతో ఇట్లాంటివి రావడానికి ముఖ్యంగా స్త్రీ ఉద్యోగులు ఉంటే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు.
వీళ్ళు అంటారు ఖచ్చితంగా.
అందువల్ల అట్లాంటి సమస్యలే తప్ప సీరియస్గా ఇబ్బంది పడేటువంటి దోషాలు ఏమీ లేదు. మీరు చెప్పినట్టు పెద్ద దోషాలుగానే ఉంటే అవి పరిష్కారం అవుతాయి.
ఓకే.
సో ఆ రకంగా వారు ముందుకు వెళ్ళడానికి
గురువుగారు మరి ఈ కన్యారాశిలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నా, లేకుంటే ఏవైనా పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా, లేదంటే వృత్తి వ్యాపార అభివృద్ధి చెందాలి అనుకున్నప్పటికీ వీరు ఏ విధంగా ఉంటుందంటారు వీరికి?
ఈ సంవత్సరం వీళ్ళకి చాలా బాగుందమ్మా. ముఖ్యంగా మే నెల చాలా అనుకూలంగా ఉంది. భూములు కొనుగోలు చేయొచ్చు, నూతన వాహనాలు కొనుగోలు చేయొచ్చు, పాత భూములు కానీ పాత వాహనాలు అమ్ముకోవడం వల్ల కూడా లాభాలు వస్తుంది. గృహ నిర్మాణం కూడా చేసుకోవచ్చు, వాళ్ళు కట్టిన గృహాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. అలాంటివి అనుకూలంగా ఉన్నాయి ఈ సంవత్సరం. ఈ మే నెల మరీ అనుకూలంగా ఉంది కాబట్టి వాటి విషయంలో జాగ్రత్తలుగా తీసుకోవచ్చు, ముందుకెళ్ళచ్చు.
గురువుగారు అయితే ఇప్పటి వరకు కూడా మనకి వీరికి అన్నిటిలోనూ కాస్త అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అక్కడక్కడ కొద్దిగా మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా, లేదంటే ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళడం ద్వారా వీరికి మరింత కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటారు?
అమ్మ సహజంగా వీరికి చెప్పాను కదా, 12వ ఇంట్లో కేతు ఉన్నాడు. ఈ కేతు 12వ ఇంట్లో ఉండేటప్పుడు తీర్థయాత్రలు చేయాలన్నా చేయనివ్వడు.
ఒక శుభకార్యం చేయాలన్నా పూజాది కార్యక్రమాలు, ఇంట్లో మనం ఏదో ఒక సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం, గణపతి హోమం చేసుకుంటాం అంటే దాన్ని చేయనివ్వరు.
అవును.
లక్ష్మీ గణపతి హోమం పలాని రోజు మనం పెట్టుకున్నాం, ఆదివారము ఇంట్లో వాళ్ళందరూ ఆ రోజు ఉంటారు, అందరూ ఇల్లంతా శుభ్రం చేస్తాం, శనివారం రోజు అన్ని కార్యక్రమాలు మొదలుపెట్టాం. వెంటనే ఏదో ఒక అశుభ వార్త వినిపిస్తుంది. సో అక్కడికి తొందరగా వెళ్ళిపోవాలి. సో ఈ శుభకార్యం, ఈ పూజాది కార్యక్రమం ఆటంకపడుతుంది. సో ఇట్లాంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి.
అవును.
ఇంట్లోనే ఒక గణపతిని పెట్టుకొని చక్కగా మీకు మీ శక్తి మేరకు, మీ శక్తి సమర్థన ఒక చిన్న గణపతి, నల్లరాయి గణపతి కావచ్చు, తెల్ల జిల్లేడు గణపతి కావచ్చు, ఇత్తడిది కావచ్చు, ఈ మట్టిది కావచ్చు, ఏదో ఒక స్వామిది ఒక ప్లేట్లో చక్కగా ఏర్పాటు చేసుకొని ఆయనకు గరిక మాలను, లేత గరికను తీసుకొచ్చి, గడ్డిని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఒక గుచ్చెంలాగా కానీ ఒక మాలగా కానీ స్వామివారికి అలంకరించి నిత్యము గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చేసుకుంటూ ఉంటే ఈ ముందు కేతు దోషం నుంచి బయటపడతారు. అప్పుడు వీరు ఏదైనా పరిహారాలు నిర్వర్తించుకోవడానికో తీర్థయాత్రలు చేయడానికో ఆటంకాలు తొలగుతాయి. ఆ రకంగా ముందుకు వెళ్ళవచ్చు. ప్రధానంగా కన్యారాశి వారికి స్త్రీలతో మనస్పర్ధలు అని చెప్పాం కదా, కనుక ఈ స్త్రీలతో మనస్పర్ధల నుంచి బయటపడాలంటే వారు నిరంతరము కూడా శివపార్వతులను దర్శనం చేసుకోవాలి.
అవును.
శివపార్వతులకు సంబంధించి మనకు అటువంటి ఆలయాలు ఏమున్నాయో చూసుకొని అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జునుడు, భ్రమరాంబిక, అక్కడ ఇద్దరూ ఉన్నారు. అష్టాదశ పీఠాల్లో అమ్మవారు ఉన్నారు, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అయ్యగారు ఉన్నారు.
అవును.
అటువంటి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని, అయ్యగారిని దర్శనం చేసుకోవడం, అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవడం, అయ్యగారికి ఏదైనా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం, తర్వాత వివాహ సంబంధమైనటువంటి పరిహారం చేసుకోవడం. ఇప్పుడు భద్రాచలంలో సీతారాముల కళ్యాణం, లేకపోతే తిరుమల వెంకటేశ్వర స్వామి పద్మావతుల కళ్యాణం, తిరుపతిలో తిరుమల కింద ఉండే తిరుపతిలో కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, శ్రీశైలంలో శివపార్వతుల కళ్యాణం, ఇవి చేసుకుంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగడానికి అవకాశం ఉంటుంది.
అవును.
అలాగే వేరే స్త్రీలతో కూడా సమస్యలు రాకుండా, అభిప్రాయ భేదాలు లేకుండా ఉండడానికి అనుకూలంగా ఉంటుంది వారికి. అలాగే మరి వారికి ఏడో ఇంట్లో శని ఉన్నాడు కదా, ఈ శని దోషం నుంచి బయటపడడానికి వీరు ఏం చేయాలంటే సుందరకాండ పారాయణం చేయాలి. సుందరకాండ నిత్యం పారాయణం చేస్తూ ఆంజనేయ స్వామి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించాలి. అలాగే వీరి చేతులారా గోవులకు ఆహార పానీయాలు అందించాలి. గోవులకు నీరు అందించడం, పచ్చగడ్డి అందించడం, అలాగే నిరుపేద అయినటువంటి వయోవృద్ధులు ఎవరైనా ఉంటే ముసలివారు, వారికి ఏదైనా సహాయం చేయడం, వారితో కాస్త ప్రేమగా కూర్చొని మాట్లాడడం. మన ఇంట్లో కూడా చాలా మంది వృద్ధులు ఉంటారమ్మా, మనం వాళ్ళని పట్టించుకోం.
అవును.
వాళ్ళకి ఎంతో జీవిత అనుభవం ఉంటుంది, వాళ్ళు ఎంతో ప్రేమగా మనం పలికిస్తూ ఉంటారు. మనం నిర్లక్ష్యంగా మాట్లాడేస్తూ ఉంటాం వాళ్ళని. నాకు పని ఉంది మనం మాట్లాడతానులే, నీకేం పని లేదు, నీ దగ్గర కూర్చోలేను, ఇలాంటి తెలియకుండా మాట్లాడుతూ ఉంటాం. వారి మనసు నొచ్చుకుంటూ ఉంటుంది. అటువంటి వారి దగ్గర కూర్చొని ప్రేమగా మాట్లాడి వాళ్ళ ముందు వాళ్ళ మాటలు వినాలి. వారు ఏం చెప్తున్నారో మనసులో ఏముందో అది వింటే తర్వాత వారికి కావాల్సిన మనం సహాయం ఏదైనా చేయొచ్చు. అది వైద్యం కావచ్చు, మెడిసిన్ కావచ్చు, వారికి పండ్లు కావచ్చు, ఆహారం కావచ్చు. ఇది వింటే శని ప్లీజ్ అవుతాడు. ఎందుకంటే శని వృద్ధుడు, శనిగ్రహం అనేటువంటిది వయోవృద్ధుడు, అతను ముసలివాడు. అందువల్ల ముసలి వాళ్ళతో ప్రేమగా మాట్లాడితే మన ఇంట్లో ఉండే ముసలి వాళ్ళతోటి శని ప్లీజ్ అయిపోతాడు. పెద్ద శనేశ్వర ఆలయాలకు వెళ్ళాల్సిన పని లేదు. మనం నిరుపేద మన ఎంతోమంది మన వయోజనులంతా ఒక చోట ఉంటున్నారు పాపం. అటువంటి చోటకు వెళ్ళి వాళ్ళతో కాస్త ప్రేమగా మాట్లాడినా, మన ఇంట్లో ఎవరూ లేరు అనుకోండి, మనం ఒక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్దాం, అక్కడ కొంచెం వారితో కూర్చొని ప్రేమగా వాళ్ళతో మాట్లాడితే శని భగవానుడు ప్లీజ్ అవుతాడు. ఇది చాలా మందికి తెలియక ఇటువంటి పరిహారాలు నిర్వర్తించకుండా, శని అంటే నువ్వుల నూనెతో అభిషేకం, శని అంటే నువ్వులు దానం, ఇది ఒకటే కాదు, కాలంతో పాటు మనం అప్డేట్ కావటం లేదు. ఇప్పుడు మనకు మార్కెట్లో నల్ల ద్రాక్ష కనిపిస్తుంది, నేరేడు పళ్ళు కనిపిస్తుంది. ఇవి తీసుకెళ్లి ముసలి వాళ్ళకి ఇవ్వండి, మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి దానం చేయండి, శని ప్లీజ్ అవుతాడు. శని వాడు నల్లటి వాడు కదా, నల్లటి పండ్లు దానం చేయండి, వయోవృద్ధులకి ఇవ్వండి, వాళ్ళకి ఎవరు ఇవ్వరు కదా, ప్రేమతో ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళు ఆనందంగా తింటారు, వాటిని తిని మనల్ని ఆశీర్వదిస్తారు కదా, మనం తొందరగా బయటపడతాం. ఈ రకంగా ఈ కన్యారాశి వారు నిత్య గణపతి ఆరాధన చేస్తూ, ఈ శివపార్వతులకి సీతారాముల వారికి అట్లాంటి వారి కళ్యాణాలు చేస్తూ, వయోవృద్ధులను ప్రేమగా చూసుకుంటూ, పశువులకి ఆహార పానీయాలు అందించుకుంటూ ఈ సంవత్సరంగా ముందుకు వెళ్తే మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది.
గురుగారు చాలా చక్కగా వివరించారు శనీశ్వరుడి గురించి. నిజంగాను ఇంతవరకు నేను ఇది వినలేదు, కానీ మొదటిసారి మీ దగ్గర వింటున్నా. విన్నాక నాకు కూడా అనిపించింది నిజమే కదా అని అనేసి. బట్ ఇది కూడా అందరూ ఫాలో అవ్వాలని అనుకుంటున్నా. అండ్ గురుగారు ఇంత చక్కగా వివరించారు కాబట్టి మరి కన్యా రాశి వారికి కాస్త కష్టతరమైంది కనిపిస్తుంది కాబట్టి ఏదైనా ఒక చక్కటి మంత్రం ఈ నెలంతా కూడా వీరు జపించుకోవడానికి లేదంటే స్మరించుకోవాలి అనుకున్నా కూడా ఏదైనా మంత్రాన్ని వివరిస్తారా?
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇది శ్రీరామ రక్ష స్తోత్రంలో ఉన్నటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని కనుక చదువుకుంటే వారు అనేక ఆపదల నుంచి బయటపడతారమ్మా, సంతోషంగా ఉంటారు.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నిజంగాను పరిహారాల విషయాలకు వస్తే కనుక ఇంతవరకు నేను వినని పరిహారాలను కూడా మీరు వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.